అండి అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పలత. అయితే మన టెర్రస్ గార్డెన్లో మరి ఈ రోజైతే ఒక చిన్న వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే మాకైతే చాలా వర్షాలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే వర్షం లేకుండా అలా అయితే ఉన్నదండి. అయితే ఈ వర్షానికి అసలు పైకి రావటానికే కుదరట్లేదండి. అసలు మొక్కలు ఎలా ఉన్నాయో చూడటానికి కూడా లేదనమాట. అసలు గ్యాప్ లేకుండా వర్షాలు అయితే వస్తున్నాయి. అయితే నేను ఇంకా మామూలుగా గొడుగు అయితే వేసుకుని వచ్చి మనకి హార్వెస్ట్లు ఏమున్నాయి నేను కర్రీకి అయితే తీసుకోవడం జరుగుతుంది. అలానే ఇప్పుడు మీకు ఈ మొక్కలు చూపిద్దాం ఒకసారి అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. తర్వాత మనకి హార్వెస్ట్ అంటే పాలకూర ఉంది, వంకాయలు ఉన్నాయి, అవి కూడా మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకేనండి. మరి మొక్కలు అయితే చూసారా ఎంతలా ఉన్నాయో. ఇప్పుడైతే ఎండ వచ్చిందండి. ఆ ఎండ అయితే మనకు కరెక్ట్ కాదు. మళ్ళీ ఒక నిమిషం పోయాక బీభత్సమైన వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. అలా డైలీ పడుతుందండి. చూసారు కదా, టెర్రస్ చూస్తేనే అర్థమవుతుంది. మరి ఈ వర్షాలు ఇలా రావడానికి బాధపడాలో లేకపోతే సంతోషపడాలో కూడా తెలియట్లేదు అనమాట. అంత అలాగైతే వస్తుంది. కానీ మన తోట అయితే చాలా చిన్న అడవులాగా తయారైందండి. చాలా బాగుంది. కానీ పురుగులు అయితే ఎక్కువ, చాలా ఎక్కువ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మరి ఇంతకు ముందు వర్షాలు లేనప్పుడే మనకి చాలా బాగా ఉండేవి. ఇప్పుడైతే అండి ఈ వంగకైతే చాలా పురుగులు అయితే వస్తున్నాయండి. నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడు చూడలేదు ఇంత పురుగులు. అలాగైతే మనకి కొమ్మ తెగులు అయితే వచ్చేస్తుంది అనమాట. మరి మనం చేయవలసింది కూడా చేస్తున్నాము. మరి ఇంకా ఏం చేయాలనేది మనకు అర్థం కావట్లేదు. కానీ మనం ఇలాగే తోటను చూసుకుంటూ కంట్రోల్ అయితే చేసుకోవాలి. మరి ఇదిగో చూసారా, తోట అయితే ఎంత మంచిగా ఉంది. వంకాయలు అయితే చాలా బాగున్నాయండి. మీకు ఇదిగోండి సూపర్గా ఉన్నాయి. నేను ఇంక మీకు ఇలా ఇలా చూపిస్తూనే వంకాయలు అయితే కోసేస్తుంటాను. ఎక్కడైతే ఏమేమి ఉన్నాయో అవి హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే వర్షం అనమాట, ఇంకా వచ్చేస్తుంది. ఇంకా ఒక్క నిమిషం కూడా పైకి రావడానికి లేదు అసలు, అలా ఉన్నాయి. మరి మీకు కూడా అలానే ఉన్నాయో ఏమిటో నాకైతే తెలియదు, కానీ కామెంట్ చేయండి. మరి మీ ఊర్లో అలా వర్షాలు ఉన్నాయా లేదని. ఇగో చూసారా, వంగ ఎంత మంచిగా భలే వస్తున్నాయి రావటానికి. చాలా గుబురుగా కూడా వస్తున్నాయి. కానీ కొమ్మ తెగులు అయితే వచ్చేస్తుందండి. మరి కొమ్మ తెగులకి మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేస్తారని నేను అడుగుతున్నానండి. వైట్ వంగ చాలా బాగా వచ్చినాయి. తోట అంతా కూడా ఎంత గ్రీనరీగా ఉన్నదో చూడండి, చాలా బాగుంది చూడటానికి. కానీ మరి ఈ వంకాయలు అయితే చాలా పురుగులు వస్తున్నాయండి. అలానే కొత్తగా గండు బీర కూడా పిందులు దిగుతున్నాయి. చాలా అయితే చాలా బాగున్నాయి. అయితే ఇక్కడ చూసారా మనకి ఇదిగోండి, ఇవి కూడా పువ్వులు అయితే భలే వచ్చినాయి. అడినమ్స్ అయితేని ఈ వర్షానికి ఇలా అయిపోతున్నాయి అన్నమాట. కలర్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి చూడటానికి. ఇవి కూడా మా వారైతే వంకాయలు హార్వెస్ట్ చేసేస్తున్నారు. నేను ఇలా తోట చూపిస్తున్నాను కదా, ఇంకా ఇదిగోండి చాలా బాగుంది తోట అయితేనే, కానీ అసలు రావటానికి కుదరట్లేదు అనమాట. పైకి రావటానికి కానీ తుడవటానికి కానీ ఏమీ లేదండి అసలు. నిజంగా చెప్పాలంటే అంతలా ఉన్నదనమాట. నేను ఇంకా మీకు చాలా రోజులు అవుతుంది వీడియోస్ తీసి, నేను రోజు రోజు అలా పెడుతున్నానండి వీడియోస్ అయితే నాకు కుదరక. అందుకనేసి ఈరోజు ఈ వర్షం రాకముందు ఎలా అని తీయాలనేసి పైకి అయితే వచ్చానమాట. వచ్చాను కానీ మనకి స్వీట్ లెమన్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి దగ్గరికి పెట్టి చూపిస్తే తెలుస్తుంది కదా, సూపర్గా ఉన్నాయి. ఇక మా వారైతే వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తున్నారు. ఇక పాలకూర హార్వెస్ట్ చేయనివ్వదండి వర్షం అయితే అలా ఉన్నదనమాట. చూడటానికి ఎలా అయితే ఎండ అయితే వస్తుంది కానీ ఈ ఎండ మరి కరెక్ట్ కాదు మనకి. ఇంకా నేను కిందకి వెళ్ళకుండానే వర్షం వచ్చేస్తుంది, అంతలా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. ఇంకా మీతో మాట్లాడుతూ నేను వంకాయలు కోస్తున్నాను, వారు కూడా వంకాయలు కోస్తున్నారు. ఇదిగో చూసారా కొమ్మ తెగులు ఇంకెక్కడికెక్కడికి ఇలా ఎరగొట్టి వచ్చేస్తుందండి, పూతతో ఉన్నా సరే ఇలా ఉందన్నమాట తోట కష్టాలు, మన తోట కష్టాలు అయితే. మరి వర్షాలు ఎప్పుడు ఆగుతాయో మనకైతే తెలియదు కానండి, మాకైతే చాలా బీభత్సంగా ఉన్నాయి. ఇంకా 4 రోజులు అలాగే ఉన్నది అంటున్నారు మరి వర్షాలు అయితేని. మరి అది కరెక్టో కాదనేది మనకైతే తెలియదు కదా, వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందోను. మరి ఇంకా జినియా కూడా మరలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి కదా. ఇంకా అక్కడక్కడ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తానండి. అయితే ఇక్కడ చూసారా మనకి పాత తీసేద్దామని పెట్టుకున్న వంగ కూడా మొక్కలన్నీ కూడా ఎంత మంచిగా వచ్చేసినాయో రావటానికి. కానీ పురుగులు అయితే మాత్రం ఉన్నాయండి బాబు నిజంగాను. ఇక్కడైతే జామకాయలు అయితే మనకి చాలా బాగా వస్తున్నాయి. ఇగో చూడండి, నేను షార్ట్ వీడియో చేశాను చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే హార్వెస్ట్ చేశాను. ఇదైతే ఇంకా ఉండవచ్చు, ఇది ఒకటే చేశానండి నార్మల్గా తిందామనేసి. ఇంకా అవుతాయి అన్నమాట అవి. చూసారు కదా తోట అయితే ఇంతలా ఉన్నదండి, చూడటానికి చాలా బాగుంది. కానీ నాకైతే బాధగానే ఉంది.
ఓకేనండి, ఈ చిన్న వీడియో అయితే తీసాను. మరి చూసారా వంకాయలు అయితే వచ్చినాయి, ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. అలానే జామ చెట్టు అయితే చాలా బాగా వచ్చిందండి, పిందులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇది షార్ట్ వీడియో తీసాను చూడండి. ఇదైతే తిందామనేసి చిన్న కాయ అయితే కోసేసుకున్నాను అనమాట. ఎన్ని వంకాయలు అయితే పాడైపోయినాయి నిజంగా, చాలా అయితే చాలా వంకాయలు పాడైపోయినాయి. ఎందుకంటే వర్షాలకు మన కుండీలో నీళ్ళు నిలబడి కూడా బోల్డు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మరి తరచూ వస్తున్నాయి వర్షాలు అయితేని. మరి ఈ వీడియో ఎలా అనిపించింది నా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేనైతే ఎదురుకు వెళ్ళేది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అడుగుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.